ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి తిరుపతిలో మనకి మూడు ప్లేసుల్లో శ్రీవారి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్స్ యొక్క టైం కూడా రీసెంట్గా మార్చడం జరిగింది. అదేవిధంగా ప్లేస్ కూడా మార్చడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణు నివాసంలో శ్రీవారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ టైమింగ్లో మీరు దానికోసం ముందుగానే లైన్లో నుంచుని ఈ శ్రీవారి ఉచిత ఎస్ఎస్డి టోకెన్ అయితే తీసుకోవాలి. దీనికోసం మీకు ఆధార్ కార్డు తోటి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి టోకెన్ అయితే అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలండి. మనకి రెండో ప్లేస్ వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ఇక్కడ కూడా మనకి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి శ్రీవారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాలి. మనకి మూడో ప్లేస్ వచ్చేసి అలిపిరి మెట్ల దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మనకి రెండు రకాల టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కాలినడక నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకి శ్రీవారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకున్న వారు శ్రీవారి మెట్ల మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్ల దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించుకుని ఈ టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ప్లేస్లో మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మనకు ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ కూడా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఖచ్చితంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీకు నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదనుకుంటే మీ యొక్క ఓన్ వెహికల్లో కానీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా మీరు కాలినడక నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చండి. అదేవిధంగా ఎటువంటి టోకెన్ కూడా దొరకలేనటువంటి శ్రీవారి భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత శ్రీవారి యొక్క సర్వదర్శనం లైన్ అందుబాటులో ఉందండి. అంటే ఫ్రీ లైన్ అందుబాటులో ఉంది. ఆ లైన్లోకి మీరు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.